Welcome to G M T V Telugu news. ముందుగా ప్రధాన అంశాలు. భారీగా తరలివచ్చిన ప్రజానీకం, అమర్నాథ్ రెడ్డికి శుభాకాంక్షలు తెలిపిన అభిమానులు, అధికారులు. ఈ నేపథ్యంలో వివరాల్లోకి వెళితే పలమనేరు తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఆదివారం సందడి సందడి నెలకొంది. రాష్ట్రంలో కొత్త ప్రభుత్వం ఏర్పడ్డాక ప్రమాణ స్వీకార కార్యక్రమం అనంతరం పలమనేరు పట్టణానికి స్థానిక ఎమ్మెల్యే అమర్నాథ్ రెడ్డి శనివారం రాత్రి చేరుకున్నారు. దీంతో ఈ విషయం తెలుసుకున్న ఆయన అభిమానులు, పలువురు అధికారులు పెద్ద ఎత్తున ఆదివారం టీడీపీ కార్యాలయంకు చేరుకున్నారు. ఈ సందర్భంగా ఆయనకు పూలమాలలు, పుష్పగుచ్చాలు అందించి కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలియజేశారు. ఐదేళ్ల క్రితం నెలకొన్న ఈ సందడి మళ్ళీ ఇక్కడ పుంజుకోవడం, వైభవంగా జనాలు చేరడం పట్ల ఆనందం అవధులు దాటాయి. పట్టలేని ఆనందంతో ఎన్ అమర్నాథ్ రెడ్డి తన అనుచర గణంతో అధికారులకు, ప్రజాప్రతినిధులకు తన వంతు కృతజ్ఞతలు తెలియజేశారు.
కంగ్రాట్స్ చెప్పు, కంగ్రాట్స్.
తేకోపా.
నాయకత్వం, అమరన్న గారి నాయకత్వం, అమరన్న గారి నాయకత్వం, అమరన్న గారి నాయకత్వం.
పది గంటలకు తెలిసి మాకు.
ఏం చేస్తున్నావు బాబా? అయిపోయిందా? ఓకే. ఇప్పుడు ఏం చేస్తున్నావు? అవునా? ఏం జాబ్ చేస్తావు?
రామమ్మా, నువ్వు కూడా
అమర నాయకత్వం, అమర నాయకత్వం, అమర నాయకత్వం.
మా దూరంగానే పెట్టుకో.
నాకు తెలుసు.
వదిలే.
కంగ్రాట్స్ చెప్పు, కంగ్రాట్స్.
తేకోపా.
అమర నాయకత్వం, అమర నాయకత్వం, అమర నాయకత్వం.
మా దూరంగానే పెట్టుకో.
నాయకత్వం, అమరన్న గారి నాయకత్వం, అమరన్న గారి నాయకత్వం, అమరన్న గారి నాయకత్వం.
ఏం చేస్తున్నావు బాబా? అయిపోయిందా? ఓకే. ఇప్పుడు ఏం చేస్తున్నావు? అవునా? ఏం జాబ్ చేస్తున్నావు?
Yeah.